నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
గతంలో గుడికి వెళ్ళాలంటే కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే వెళ్ళేవారు. హిందూ సాంప్రదాయాల ప్రకారము ఉత్తరీయం వేసుకొని భార్యాభర్తలతో దంపతులతో పాటు గుడికి వెళ్ళి సాంప్రదాయంగా బట్టలు ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీ. అది తిరుమలకు వెళ్ళినా ఏ దేవస్థానానికి వెళ్ళినా. మరి ఎప్పుడూ ఒక్కరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వెళ్ళేవారు. ఓకే, వాళ్ళు ఇప్పటికీ హిందూ మతంలో లేరని అక్కడ స్పష్టత అయితే ఇచ్చారు. మరి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కిలోమీటర్ల దూరానికి వెళ్ళాలన్నా కూడా హెలికాప్టర్లో వెళ్ళేవారు. మరి అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి పేదల పక్షపాతి అని అంటూ ఉంటారు. మరి అదేవిధంగా గతంలో చంద్రబాబు గారు హిమాలయ వాటర్ ఏదో అరవై రూపాయల బాటిల్ పెట్టేసినంత మాత్రాన ఒక వాటర్ బాటిలే ఇంత కాస్ట్ అని చెప్పేసి కూడా అప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. రీసెంట్గా నిన్న మొన్న కూడా చూసాం మనం, స్నాక్స్కి ఏదో మూడు కోట్లు రెండు కోట్లు ఖర్చు పెట్టారు ఒక మున్సిపాలిటీలో కార్పొరేషన్కి సంబంధించి అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. మరి ఇలాంటి అధికారంలో ఉన్నప్పుడు లగ్జరీగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేడు డొమెస్టిక్ ఫ్లైట్లో భార్యాభర్తలు ఇద్దరు కూర్చోవడము ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. మరి దీనిపై మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఖర్చులు లెక్కలు చూసుకుంటున్నారేమో. ఇప్పటి వరకేమో ప్రజాధనం వాడారు. సో ప్రజల సొమ్ముతో షోకులు చేసుకున్నట్టే కనపడుతుంది. ఎందుకంటే మనం చూసాం కదా, వాళ్ళు విదేశీ పర్యటన వెళ్ళినా కూడా సొంత విమానం అంటే అద్దెకి తీసుకోవటం కానివ్వండి, కొన్ని కోట్లు ఖర్చు పెట్టడమే కానివ్వండి, వీళ్ళు వెళ్ళాక ముందే అక్కడ డిపార్ట్మెంట్ అండ్ డిఎస్పీ రేంజ్లో వాళ్ళని కానివ్వండి, వాళ్ళందరినీ ముందే వెళ్ళి పర్యవేక్షణ కోసం పంపించటం కానివ్వండి. అప్పుడు మటుకు వీళ్ళకి థ్రెట్ ఉందని భయపడతారు, ఇప్పుడు థ్రెట్ లేదా? అప్పుడేమో పరదాలు కట్టుకొని తిరిగారు, ఎవరొచ్చి చంపుతారో ఎవరొచ్చి అడ్డం పడతారో అని. ఇప్పుడు లేదా? చెట్లెక్కి చంపుతారేమో అని భయపడ్డారు, చెట్లను నరికేశారు. సో ఈరోజు భయపడటం లేదు, భయం లేదా? సో ఇవన్నీ చూస్తుంటే సాగినంత వరకు సాగించుకున్నారు. ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేయాలో ఆ రకంగా దుర్వినియోగం చేశారు. కానీ ఇప్పుడు తెలిసి వస్తుంది. సో అందుకోసం ఇప్పుడు మళ్ళా నేల మీదకి నడవటం మొదలుపెట్టారు. రెండు మూడు కిలోమీటర్లకు కూడా వాళ్ళు హెలికాప్టర్లో ప్రయాణం కదా. సో ఇది వరకు అంటే లెక్కలు చూసేది భారతిరెడ్డి గారే కదా. సో ఆయన సీఎంగా ఉన్న లెక్కలు చూసేది ఆవిడే. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత కూడా
కేవలం కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాత్రమే, మిగతా విషయాలన్నీ వైఎస్ భారతిరెడ్డి గారే చూస్తారని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు సతీ సమేతంగా ఎయిర్పోర్ట్లో కనపడడం అనేది ఒక సంచలనంగా మారింది నడుచుకుంటూ. మరి గతంలో ys jagan అంటే ఎక్కితే ఫ్లైట్, దిగితే ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్లు అన్నీ హెలికాప్టర్ లేదా స్పెషల్ ఫ్లైట్. అలాంటి వ్యక్తి ఈరోజు డొమెస్టిక్ ఫ్లైట్లో రావడాన్ని మనం ఎలా చూడవచ్చు అంటే ఎలా చెప్తారు?
అంటే భారతిరెడ్డి గారు అంటే మనం చూసాం గత ఐదేళ్ళు ప్రభుత్వంలో కూడా ఆవిడ ఏమనుకుంటే అదే జరిగింది.
ఎందుకంటే ఒక సీఎం అన్న వ్యక్తి సెక్రటరియట్కి వచ్చి పరిపాలిస్తే ఆయన సొంత బ్రెయిన్ ఎంతో కొంతైనా వాడుతారు కదా. సో అక్కడ ఇంట్లో నుంచే పరిపాలించాడు. ప్యాలెస్లో కూర్చొని పరిపాలించినప్పుడు మొత్తం ఇంకా సీఎం హోదా మనకు కనపడేదేమో జగన్మోహన్ రెడ్డి, ఆయన బ్యాక్గ్రౌండ్ నడిపించేది భారతీరెడ్డి అన్నట్టే ప్రజలు గుసగుసలు ఉండేది. అది నిజమని కూడా ప్రూవ్ చేసేసారు ఆఖరికి. సో అదేలాగా ఇప్పుడు కూడా చూసుకుంటే ఆవిడ డైరెక్షన్ అనేది ఆయన నడుస్తున్నట్టే కనపడుతుంది. సో పార్టీలో కానివ్వండి, ప్రభుత్వంలో కానివ్వండి, అన్నీ ఆవిడ డైరెక్షన్ ఉండబట్టే కుటుంబం దూరం అయింది కూడా మనకు షర్మిల గారు చెప్పటం కూడా జరిగింది, బహిరంగంగానే చెప్పారు. అది అవన్నీ లే లెక్కల డొక్కలన్నీ భారతి గారికి తెలుసు అన్నట్టే మాట్లాడారు. సో ప్రతిదీ కూడా ఆవిడ ఇన్వాల్వ్మెంట్తోనే జరిగిందని కుటుంబ సభ్యులు కూడా చెప్పటం జరిగింది. సరే, ఇంకా హత్యలు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా, ఎందుకంటే అది సునీత గారు కూడా బహిరంగంగా కూడా చెప్పడం జరిగింది. కొన్ని ఫోన్స్ కాల్స్ వెళ్ళటమే కానీ ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఎందుకంటే ఆవిడ ఇన్వాల్వ్మెంట్ అంత ఉంది. సో అలా అంటప్పుడు బహిరంగంగా చెప్పచ్చు కదా, నువ్వే రాజకీయాల్లోకి రావచ్చు కదా, ఎందుకు బ్యా బిహైండ్ వెనకాల ఉండి మాట్లాడటం కాదు కదా, వెనకాల ఉండి చేయటం అవసరం లేదు కదా. సో మీరు కూడా ఆవిడ కూడా వచ్చి రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు, తప్పులేదు. కానీ ప్రతి విషయంలో కూడా ఆవిడ ఈ రాష్ట్రం ఈరోజు ఈ రకంగా దివాలా తీయటానికి కారణంలో ఆవిడ భాగస్వామ్యం ఎక్కువ ఉన్నట్టే కనపడుతుంది. కొంచెం కూడా కాదు, చాలా ఎక్కువ ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత భారతీరెడ్డిది కూడా ఉందనేది మనకి ఇక్కడ మనం చూస్తే గతం ఐదేళ్ల రాష్ట్రం పడ్డ ఇబ్బందులన్నింటిలో ఈవిడ భాగస్వామ్యం చాలా ఉంది అనేది అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
మరి షర్మిల గారేమో నా ఆస్తులు నాకు ఇవ్వాలి, నాకు అన్యాయం చేశాడు మా అన్న అని చెప్పేసి గతంలో ఎలక్షన్ ప్రచారంలో ముందైతేనేమి తర్వాత అయితేనేమి పరిణామాలు చూస్తూ ఉన్నాము. ఏమి దొరికినా కూడా ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే పనిగా పనిచేసింది, ఎందుకంటే తనకు అన్యాయం జరిగింది అని చెప్పేసి. మరి ఇప్పుడు షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రయాణించే సతీ సమేతంగా వారు ప్రయాణించే ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అనాలిసిస్ చేస్తారంటే మీరేం చెప్తారు?
అంటే ప్రతి రూపాయి లెక్క దగ్గర నుంచి అంటే షర్మిల గారు చెప్పినట్టు ప్రతిదీ ఆవిడ ఆధీనంలోనే ఉంది. ఈ సాక్షి మీడియా కానివ్వండి, ప్రతి ఏ ఆస్తులైతే ఉన్నాయో సిమి భారతీ సిమెంట్సే కానివ్వండి, పులివెందుల ఎస్టేట్లే కానివ్వండి,
సండూర్ పవర్ ప్లాంటు, మంత్రి మాలు, హైదరాబాద్ లోటస్ పాండు.
అన్నీ కూడా వాళ్ళ హ్యాండ్వర్లోనే ఉన్నాయి. ఆవిడ చెప్పినట్టే నడుస్తున్నట్టే ఉంది. సో జగన్మోహన్ రెడ్డి కూడా భార్య మాట జవదాటిని రకంగానే కనపడుతున్నాడు. ఎందుకంటే కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు కదా, తల్లిని చెల్లిని ఇక్కడ దూరం చేసుకున్నాడు. సో కష్టకాలంలో వాళ్ళు అండగా ఉన్నారు. తర్వాత వాళ్ళని తరిమేయటమే కానివ్వండి, వాళ్ళని పంపించేయటమే కానివ్వండి, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా జరగటానికి కారణం ఒక విధంగా భారతిరెడ్డి గారు కూడా అనిపిస్తుంది కూడా అనిపిస్తుంది కూడా ఎందుకంటే ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఆ రకంగా ఉన్నట్టే కనపడుతుంది. సో ఈరోజు వాళ్ళు ఇలా ప్రయాణించితే మళ్ళీ ప్రజల్లో ఏమైనా సింపతి అనేది, జనాల్లో మేము కలుస్తున్నాం అనేట్లాంటివి ఏమైనా చూపెట్టుకుందాం అనే ఒక ఆలోచన కూడా వచ్చిందా ఏమో తెలియట్లేదు. అలా వచ్చిన ప్రజలకు తెలుస్తుంది కదా, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు ప్రజలతో మమేకం కాల, ఈరోజు మేము ప్రజలతో కలిసి తిరుగుతున్నాం, ప్రజల కోసం మేము మళ్ళా ఇలా వెళ్తే వస్తుంటే ప్రజలతో మేము కలవగలుగుతున్నాం అనేది ఒకటి చూపెట్టుకోవాలనేది ఏమైనా ఆలోచన ఉన్నా కూడా ప్రజలకైతే ఒక క్లారిటీ వచ్చేసింది. ఈ ఐదేళ్ళు వాళ్ళు పరిపాలించింది జీవితకాలాలు ఎవరూ మర్చిపోలేరు. ఇప్పుడు మనం గతంలో చెప్పుకుంటాం తుగ్లక్ పరిపాలన ఎలా ఉండేది అనేది. సో నెక్స్ట్ ఏపీ ప్రజలంతా కూడా ఏం చెప్పుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉండేది అనేది వాళ్ళ తరతరాలకే చెప్పుకునేటట్టు ఒక తుగ్లక్తో పోల్చుకుని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాంటివి జరిగాయి అనేది ప్రజలందరూ కూడా ఇంకా గతంలో ఇలా ఉండేది అనేది చర్చించుకుంటారు.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే అనగనగా ఒక పేద సీఎం, ఆ పేద సీఎం అధికారం ఉన్నప్పుడు హెలికాప్టర్లో తిరిగేవాడు, స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తిరిగేవాడు, కోట్ల రూపాయల ఖరీదైన వాచ్లతో పెట్టుకునేవాడు, అదేవిధంగా లక్ష రూపాయలు విలువ చేసి చెప్పులు తొడిగేవాడు. నేడు అధికారం కోల్పోయిన ఆ పేద CM Bisleri water, Kinley water తాగుతా డొమెస్టిక్ ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నాడని చెప్తా ఉన్నారా?
అధికారం ఆయనకి లేని డబ్బా, సో దో దోచేదంతా దోచేశాడు, లక్షల కోట్లు దోచేశాడు. సో ఈరోజు ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ దివాలా తీయటానికి, ఇంకా అప్పు కూడా పుట్టకుండా ఉండటానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డి ఇంకా అప్పులు అనేది కూడా చేయలేరు ఎవరు. సో ఆ ఈ రకంగా అంటే అదే మళ్ళీ ఇప్పటికి కూడా అంటాడు కదా, జగన్ అయి ఉంటే జగన్ అయి ఉండి ఉంటే సీఎం అని ఇప్పటికి కూడా చెప్తున్నాడు. అంటే ప్రజలను అంత పిచ్చాళ్ళ కింద అను అనుకుంటున్నాడా? అంటే ఇప్పుడు ప్రజలకి నాలుగు వేలు వచ్చే పెన్షను సరిపోదని చెప్పేసి జగన్ అయి ఉంటే రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చేవాడిని, ఒకేసారి నాలుగు వేలు చేసేసారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అని చెప్పి చెప్పుకోవటం కోసమా? ఇవన్నీ చూస్తే మనకు ఒకటే అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రజల్ని అమాయకులు చేసి ఏదో ఈయన పబ్బం గడుపుకోవటానికి చూస్తున్నాడు అని అన్నట్టు అనిపిస్తుంది. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేశారు. నేనుంటే పలావ్ పెట్టేవాడిని, చంద్రబాబు ఏదో బిర్యానీ పెడతారని చెప్పేసి మీరు ఆశించారు, ఇప్పుడు పలావు బాయ బిర్యానీ బాయ, మరి డొమెస్టిక్ ఫ్లైట్ నుంచి దిగి వచ్చి ఎయిర్పోర్ట్లో సతీ సమేతంగా వస్తూ ఉంటే ఒక పలావు నడిచిన విధంగా మీకు అనిపిస్తూ ఉందా?
ఖచ్చితంగా పలావ్ నడుస్తుందా బిర్యానీ నడుస్తుందా అని అంటే పలావ్కి బిర్యానీకి తేడాలు అంత విపులంగా చెప్పాడు అని అంటే ఆయనకి దాని మీద నాలెడ్జ్ ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఖాళీగా ఆ పని ఏమైనా చేస్తున్నాడేమో అనిపిస్తుంది. కానీ అక్కడ కావాల్సింది ఏపీ ప్రజలకి డెవలప్మెంట్. అది చేయలేని సీఎం, ఫెయిల్యూర్ సీఎం. అలాంటి వ్యక్తిని గురించి ఈరోజు ఆయన ప్రజల సొమ్మును ఏ రకంగా దుర్వినియోగం చేయాలో అన్ని రకాలుగా చేయటం జరిగింది. సో దానికి ఇప్పుడు మనం చూస్తుంది ఆయన డొమెస్టిక్ ఫ్లైట్స్ ఎక్కి ఇట్లా తిరుగుతున్నాడు అని అంటే ఆయన ఖర్చులు లెక్కలు చూసుకునే భార్య ఉంది. సో ఏది ఎక్కడ ఎప్పుడు ఖర్చు పెట్టాలి, ఏది ఎప్పుడు ఎక్కడ మనం తరలించాలి డబ్బులనైనా, సో ఎక్కడ వాడాలి అనే లెక్కలు చూసే భార్య ఉంది కాబట్టి ఆ రకంగా ఆవిడ ఏం చెప్తే ఆ గీటు దాటకుండా నడుచుకునే భర్తగా శ్రీరామచంద్రుడిలాగా ఉన్నాడు. సో ఇవన్నీ ఇంకా ఎన్నెన్ని విచిత్రాలు చూస్తామో చూడాలి కూడా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఓకే మేడం, ఇదండి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒక పేద సీఎం కుటుంబ కథా చిత్రం గురించి వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.